హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే నేను క్యాబేజీ పకోడా అయితే చేసి చూపిస్తానండి. ఇదైతే చాలా క్రిస్పీగా వచ్చింది అండ్ చాలా టేస్టీగా వచ్చిందండి. దానికోసం అయితే నేను క్యాబేజీ, పచ్చిమిర్చి, అల్లము, నీరుల్లిపాయ కూడా తీసుకున్నానండి. క్యాబేజీని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఎలా అయితే కట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చి ఒక ఆనియన్ కూడా ఇందులోనే కట్ చేసి పెట్టుకున్నాను స్లైసెస్ లాగా. అగోండి. ఇంకా అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. ఇంకా పచ్చిమిర్చి కూడా ముక్కలుగా తరుక్కొని అయితే ఇందులో అయితే వేసుకోవడం జరిగింది. ఇంకా ఇందులో అయితే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నానండి. కరివేపాకు కూడా ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా లాస్ట్గా వచ్చి శనగపిండి, 2 దోశలు శనగపిండి అయితే నేను వేసానండి. మీరైతే చూసుకొని వేసుకోండి. ఇంకొచ్చేసి టేస్ట్కి అనుగుణంగా సాల్ట్ వేసి ఇంకా వాటర్ వేయకుండా మనమైతే మన చేతితో ఇలాగ గట్టిగా పిసకాలండి. ఇలా పిసికితే బాగుంటుంది. వాటర్ వేస్తే ఏమవుతుందంటే మెత్తగా అయిపోతుంది. క్రిస్పీగా రావాలంటే మనం వాటర్ వేయకుండా గట్టిగా అయితే కలుపుకోవాలండి చేతితో. ఇంకా బాగా ఆయిల్ మరిగిన తర్వాత అయితే ఈ ఆయిల్ని మన చేతితో ఇలా కొద్ది కొద్దిగా నరుముతో అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత వేస్తేనే బాగుంటుంది. అలాగని మరీ ఓవర్ హీట్ చేసుకోకూడదు. ఇంకా హై ఫ్లేమ్లోనే పెట్టి ఇలా అయితే వేసుకున్నాను. వెంటనే వీటిని అయితే తిరిగేయకూడదండి. కొద్దిసేపు ఒక 5 మినిట్స్ వరకు అయిన తర్వాత వాటిని అయితే కదపాలి. ఇంకా నేనైతే నిజంగా చెప్తున్నానండి, నేను పకోడీ ఎంత బాగా అయితే ఎప్పుడు చేయలేదు, నాకు ఎంత బాగా కూడా రాలేదు. వీడియో కోసమో ఏమో కానీ చాలా బాగా వచ్చిందండి. చాలా క్రిస్పీగా కూడా వచ్చింది. ఇంకా బాగుంటేనే నేను వీడియో అయితే పోస్ట్ చేస్తానని చెప్పాను కదా, ఖచ్చితంగా ఇది బాగుంది కాబట్టి నేనైతే ఈ వీడియోని పోస్ట్ చేశాను. మీరైతే తప్పకుండా అందరూ ట్రై చేయండి. క్యాబేజీ అనేది అందరూ పెద్దగా తినడానికి ఇష్టపడరు. ఇలాగ పకోడీలా చేసుంటే ఖచ్చితంగా తింటారు. అలా అని ఇది హెల్దీ అని నేనైతే చెప్పలేనండి. మనం ఏవైనా ఆయిల్లో రోస్ట్ చేసామంటే అవి హెల్దీ అయితే కాదు. కాకపోతే పిల్లల కోసము ఇప్పుడు అందరూ ఇలాగే బయట ఫుడ్ కాకుండా ఏదో మన ఇంట్లో ఫుడ్ అన్నట్టు మనం తినడం తప్పితే హెల్దీ ఫుడ్ అని నేనైతే ఏమి చెప్పను. ఇంకా ఇలాగైతే మొత్తం ఓవరాల్గా మొత్తం పిండిని అయితే ఇలాగ కొద్ది కొద్దిగా అయితే వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత లాస్ట్ అయితే ఇంకా లాస్ట్ వరకు అలాగే వేసానండి. చాలా బాగా వచ్చింది పకోడీ అయితే. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. నా వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీరు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Please give me one like and thank you for watching. లాస్ట్కి అయితే ఇగోండి ఇంత అయింది నాకు.